నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తాళ్లరేవు మండలం పాలేకుర్రు పాఠశాలలో పనిచేసి బదిలీపై పాత కోరంగి వెళ్లిన వి. దుర్గారావుకు పాలేకుర్రు పాఠశాలలో ఎస్ఎంసీ చైర్మన్ వింటూ శ్రీను మరియు తల్లిదండ్రులు వీడ్కోలు సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వెంటపల్లి నూకరాజు, కార్యదర్శి విజయలక్ష్మి, రత్తయ్య దుర్గారావు, డాక్టర్ బి ప్రసాద్, ఉపాధ్యాయులు, సచివాలయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సంతోషం. యాక్చువల్గా ఏంటంటే మనము మా చుట్టుపక్కల ఉన్న గవర్నమెంట్ స్కూల్ చాలా చూస్తూ ఉంటాం. పోలేకూరులో అవ్వచ్చు, మల్లవరంలో అవ్వచ్చు, తాళ్ళరేవు మండలంలో. కానీ ఈ స్కూలు ఉన్నంత విశాలంగా మిగతా స్కూల్ మనకి కనిపించవు. నేను స్వయంగా చూసి వచ్చిన అనుభూతితో చెప్తున్నాను మీకు. ఇవి ఇంత చక్కగా ఇక్కడ ఇలా జరగడానికి ముందు పనిచేసిన మాస్టర్లతో పాటు దుర్గారావు గారి కృషి అయితే మాత్రం చాలా ఉందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆయన ఇక్కడి నుంచి మనకి వేరే స్కూల్కి వెళ్ళిన ఆయన లోటుని మరొక టీచర్, ఒక అద్భుతమైన టీచరు మన రవీంద్ర మాస్టర్ గారితో మనకి తీర్చడం కూడా ఈ స్కూలు పేరెంట్స్ చేసుకున్న ఒక గొప్ప అవకాశంగా తీసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుచున్నాను. మీకు నవోదయ అంటే చాలా చిన్న విషయం కాదు. లాస్ట్ ఇయర్ మేము చదువుకున్నప్పుడు నవోదయకి సంబంధించి ఏమన్నా సీట్ కొట్టాలి అని అంటే పిఠాపురం దగ్గర చిత్రాడ గ్రామం వెళ్ళి అక్కడ కోచింగ్ తీసుకుని కొట్టేవారు. అదొకటే కాకినాడ జిల్లాకి అదొకటే సెంటర్. అక్కడ నేను నవోదయ కోచింగ్ తీసుకోవడం జరిగింది. అనివార్య కారణాల వల్ల, అంటే మేము మా పాతూరు గొల్లగరువు నుంచి ఇక్కడికి వచ్చే క్రమంలో నేను 4వ తరగతి 2 సార్లు చదివినట్టు రాయడం వల్ల నేను ఎగ్జామ్ రాయలేకపోయాను. ఎప్పుడు కూడా నవోదయ ఎగ్జామ్ రాసేవాళ్ళు పిల్లవాడు కంటిన్యూస్గా వాళ్ళ క్లాసులు వాళ్ళు చదువుకుంటా వెళ్ళిపోవాలి. 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి వరకు ఏ క్లాసు కూడా 2 సార్లు చదవకూడదు. 2 సార్లు చదివితే ఇంకా అబ్బాయి ఎగ్జామ్కి అనర్హుడు, అంటే ఎగ్జామ్ రాయడానికి అర్హత ఉండదు. మీరు అది గమనించి మీ పిల్లల్ని మీ పిల్లల వయసుకి తగ్గట్టుగా కంటిన్యూస్గా చదివేలాగా ఏర్పాటు తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మన గ్రామ ప్రజలకి ఒకసారి ఈ స్కూల్లో పిల్లల్ని, మిగతా స్కూల్ పిల్లల్ని ఒకసారి మీరు టచ్ చేసి చూసుకోండి. చూసుకుంటే విద్య ఖచ్చితంగా ఈ స్కూల్ పిల్లల దగ్గర మీకు కనిపిస్తుంది. ఆ కనిపించడం అనేది నేను నా కళ్ళారా నేను చూడడం జరిగింది చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్లో.